ఏఐటీయూసీ అనుబంధ శ్రీ సత్య సాయి డ్రింకింగ్ వాటర్ ప్రాజెక్ట్ మెయింటెనెన్స్ వర్కర్స్ union ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద తొమ్మిది నెలల బకాయి పడ్డ జీతాలను చెల్లించాలని, ఇతర పెండింగ్ సమస్యల పరిష్కారం కొరకు ధర్నా నిర్వహించి ఆందోళన చేపట్టారు. బకాయి జీతాలు ఇవ్వాలని, కార్మికులకు న్యాయం చేయాలని నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న యూనియన్ గౌరవ అధ్యక్షులు డేగా ప్రభాకర్ మాట్లాడుతూ, శ్రీ సత్యసాయి డ్రింకింగ్ వాటర్ ప్రాజెక్ట్ పనులు ప్రారంభం నుండి కార్మికులుగా పనిచేస్తూ ఏజెన్సీ మెట్ట ప్రాంతాల నియోజకవర్గాలైన గోపాలపురం, పోలవరం, కొవ్వూరు, చింతలపూడి నియోజకవర్గ ప్రజలకు గోదావరి జలాలను శుద్ధి చేసి మంచినీరుగా అందిస్తున్న కార్మికుల పట్ల ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని విమర్శించారు. ఇప్పటికీ తొమ్మిది నెలల నుండి కార్మికులకు జీతాలు లేవని, జీవో నంబర్ పదకొండు ప్రకారం జీతాలు ఇవ్వాల్సి ఉన్నా స్కీమ్లో పనిచేస్తున్న కార్మికులకు తక్కువ జీతాలు ఇస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. మంత్రి లోకేష్ ఆనాడు చేసిన యువగళం పాదయాత్రలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఈ పథకాన్ని దత్తత తీసుకుంటామని ఇచ్చిన హామీని మర్చిపోయారని ఎద్దేవా చేశారు. జిల్లా ఇన్ఛార్జి మంత్రి నాదెండ్ల మనోహర్ ఐటీడీఏ సందర్శనకు విచ్చేసినప్పుడు కార్మికులందరూ వెళ్లి ఆయన్ని కలిసి వినతిపత్రం ఇచ్చి తమ సమస్యను చెప్పుకున్నారని, తక్షణమే ఆయన స్పందించి జిల్లా అధికారులకు ఫోన్ చేసి కార్మికులకు జీతాలు చెల్లించాలని ఆదేశించినప్పటికీ ఇప్పటి వరకు ఆయన ఆదేశాలపై చర్యలు చేపట్టలేదని విచారాన్ని వ్యక్తం చేశారు. అనంతరం డిఆర్ఓకు వినతిపత్రం అందజేశారు. సిపిఐ ఏలూరు జిల్లా కార్యదర్శి మన్నవ కృష్ణ చైతన్య, సిపిఐ ఏలూరు ఏరియా సమితి కార్యదర్శి ఉప్పులూరి హేమశంకర్, సహాయ కార్యదర్శి కురెళ్ల వరప్రసాద్ పాల్గొని సంఘీభావాన్ని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో యూనియన్ కోశాధికారి పిఎన్ వీరబాబు, ఉపాధ్యక్షులు బిబివి ప్రసాద్, పోసిబాబు, ఉప కార్యదర్శులు శ్రీనివాస్, రవీంద్ర, కమిటీ సభ్యులు రమేష్, రేగులయ్య, అల్లు రాజు, సురేష్, రవికుమార్, రవి, చారి, ప్రసాద్, సురేష్, సిహెచ్ సత్యనారాయణ, కె సురేష్, ఎం ప్రసాద్, బాలాజీ తదితరులు పాల్గొన్నారు.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, బకాయి పడ్డ తొమ్మిది నెలల జీతాలు వెంటనే, బకాయి పడ్డ తొమ్మిది నెలల జీతాలు వెంటనే. అధికారుల మొండి వైఖరి, అధికారుల మొండి వైఖరి. ఏఐటీయూసీ, ఏఐటీయూసీ.
ఎస్ఐ మంచినీటి పథకం మెయింటెనెన్స్ వర్కర్స్ యూనియన్. కార్మికులందరికీ స్కిల్డ్ జీతం, కార్మికులందరికీ స్కిల్డ్ జీతం.
జీవో నెంబర్ లెవెన్ ప్రకారం స్కిల్డ్ జీతాలు, జీవో నెంబర్ లెవెన్ ప్రకారం స్కిల్డ్ జీతాలు వెంటనే, బకాయి పడ్డ తొమ్మిది నెలల జీతాలు వెంటనే, బకాయి పడ్డ తొమ్మిది ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత. అధికారుల మొండి వైఖరి, అధికారుల మొండి వైఖరి.
భగవాన్ సత్యసాయి గారు దగ్గర దగ్గరగా పద్దెనిమిది సంవత్సరాల క్రితం ఏజెన్సీ మెట్ట ప్రాంతంలో ప్రజలకి మంచినీరు సౌకర్యం సరిగా లేదని గోదావరి జలాలని అందించడం కోసం మంచినీటిగా ఈ స్కీమును ప్రారంభించి మొత్తం నిర్మాణం అంతా వాళ్లే చేశారు. నడపడం మాత్రం ప్రభుత్వానికి అప్పగించారు. కానీ ఈ ప్రభుత్వం ఏం చేస్తా ఉందంటే గతం నుంచి కూడా అందులో పనిచేస్తున్న కార్మికులు ఎవరైతే ఉన్నారో అందులో గిరిజనులు, దళితులు, ఇతర పేద వర్గాలు అందరూ కూడా అందులో కార్మికులుగా పనిచేస్తూ ఉన్నారు. వాస్తవంగా వాళ్ళకి జీవో నెంబర్ లెవెన్ ప్రకారంగా జీతాలు ఇవ్వాలి. అట్లా ఇవ్వకోకుండా పదమూడు పద్నాలుగు వేలు ఇస్తా ఉన్నారు. అప్పటి నుంచి స్కిల్డ్ జీతాలు ఇవ్వట్లేదు. ఆ జీతాలు కూడా తొమ్మిది నెలల నుంచి బకాయిలు. కాంట్రాక్టర్ని అడిగితే ఏమంటాడంటే ప్రభుత్వం నాకు బిల్లు ఇవ్వలేదు కాబట్టి నేనేమి జీతాలు ఇవ్వలేనని చెప్పి చెప్తా ఉన్నాడు. అది ఏజెన్సీ గ్రామాలు, చిన్న చిన్న పచారీ కొట్లు ఉంటాయి, ఎవరూ అప్పిచ్చే పరిస్థితి లేదు. దాంతోపాటు ఎవరికి ఏమాత్రమైన అనారోగ్యం వస్తే హాస్పిటల్కి వెళ్ళి వైద్యం చేయించుకోవాలంటే డబ్బులు ఉండవు. అట్లాగే రేపు జూన్ నెలలో పిల్లలకు సంబంధించి చిన్న చిన్న కాన్వెంట్లు ఓపెన్ అవుతూ ఉన్నాయి. వాళ్ళని జాయిన్ చేయాలంటే ఫీజులు కట్టాలి, ఫీజులు కడతానికి కూడా డబ్బులు లేవు. ఇట్లాగా అనేక ఇబ్బందులు సత్యసాయి డ్రింకింగ్ వాటర్ ప్రాజెక్టులో పనిచేసే కార్మికులు పడతా ఉన్నారు. దానికి ప్రభుత్వం చెప్పేది ఏమంటే ఫైనాన్స్ మినిస్టర్ గారు అంటాడు, కలిస్తే అక్కడ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ సొమ్ముని పంచాయతీల్లో తీసుకోమంటారు. ఈ డ్రింకింగ్ వాటర్ వెళ్ళేది నాలుగు రిజర్వ్డ్ అసెంబ్లీ నియోజకవర్గాలు. ఒకటి Polavaram S T, Kovvur S C, Gopalapuram S C, Chintalapudi S C. ఇవన్నీ చిన్న చిన్న ఏజెన్సీ మెట్ట ప్రాంత పంచాయతీలు ఎక్కువ, పెద్ద పంచాయతీలు తక్కువ. వీళ్ళకి వచ్చేదే ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ డబ్బులు అరకొర. దాన్ని వీళ్ళకి జీతాలు ఇవ్వడానికి కావలసిన పరిస్థితి లేదు. గ్రామీణాభివృద్ధి శాఖ నుంచి ఆర్డబ్ల్యూఎస్ ద్వారా జీతాలు గతంలో ఇచ్చారు. అదే పద్ధతిలో దీన్ని కంటిన్యూ చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. కార్మికులకి జీతాలతో పాటు ఈఎస్ఐ, పిఎఫ్ ఇవి కూడా పెండింగ్లో ఉన్నాయి. దాంతోపాటు గతంలో నెల పదిహేను రోజులు ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు పనిచేయించి జీతాలు మానేశారు. ఆ పెండింగ్ బకాయిలు కూడా ఇమ్మని గత మూడు సంవత్సరాలుగా దెబ్బలాడుతూనే ఉన్నాం. అదిగో ఇదిగో అంటున్నారు తప్ప ప్రతిసారి ఉత్తి చేతులు చూపిస్తూ ఉన్నారు తప్ప డబ్బులు ఇచ్చే పరిస్థితి లేదు. అందుకోసం ఇవాళ కలెక్టర్ గారు ఈ పథకానికి సంబంధించి ఆవిడ chairman, Sathya Sai drinking water project పథకానికి కలెక్టర్ గారు చైర్మన్. అందుకోసం వాళ్ళ ఆఫీస్ ముందు, జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ఇవాళ సత్యసాయి డ్రింకింగ్ వాటర్ ప్రాజెక్ట్ మెయింటెనెన్స్ వర్కర్స్ అందరూ కూడా ధర్నా చేస్తా ఉన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం దిగొచ్చి జీతాలు తక్షణం ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం సక్రమంగా జీతాలు ఇవ్వకుండా ఇబ్బంది పెట్టింది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్నా సక్రమంగా జీతాలు ఇస్తారని చూసాం. కానీ వీళ్ళు వచ్చి సంవత్సరం అయినా కానీ ఆ జీతాలకు సంబంధించిన డబ్బులేమి మంజూరు చేయట్లేదని మేము అడిగినప్పుడల్లా కాంట్రాక్టర్ చెప్తా ఉన్నాడు. అందుకోసం తక్షణం జీతాలు ఇప్పించడానికి, తొమ్మిది నెలల జీతాలు ఇప్పించాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.